సభా అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, మిత్రులు మురళీ నాయక్ గారికి, ఈ కార్యక్రమానికి పిలవంగానే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు భట్టి విక్రమార్క గారికి, మరొక సహచర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరొక సహచర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరొక సోదరి మంత్రివర్యులు సోదరిమణి కొండా సురేఖ గారికి, అదే రకంగా శాసనసభ ఉపాపతి ఉపసభాపతి రామచంద్ర నాయక్ గారికి, నాగరాజన్నకు, కోరం కనకయ్య గారికి, వేదిక మీద అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, వారందరికీ, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి, పెద్దలు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి, అదే రకంగా వివిధ హోదాల్లో ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా అనేక మంది ముఖ్యులు వేదిక మీద ఉన్నారు. వారందరికీ, వీటన్నిటికంటే ముఖ్యంగా మీ శాసనసభ్యులు చెప్పినట్లు ఈ ప్రాంతానికి కర్త కర్మ క్రియ అయిన పెద్దన్న వేం నరేందర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన నా కుటుంబ సభ్యులందరూ, అదే రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సేనా రామ్ రామ్. చాలా సంతోషం. అద్భుతమైన సభను ఏర్పాటు చేసిన మా తమ్ముడు మురళీ నాయక్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక రెండు మూడు విషయాలు నేను మాట్లాడి మిగతా మిత్రులు మిగతా విషయాలు చెప్తారు. మీ అందరి పోరాట ఫలితంతో, మీ అందరి కష్ట ఫలితంతో, మీ అందరి రక్తాన్ని చెమటగా ఓర్చి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని పద్దెనిమిది నెలలు పూర్తయింది. చెప్పినవే కాకుండా చెప్పని అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు తల ఎత్తుకొని ఈ అప్పుల పాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చేసిన ఎక్కడా పేదవాడికి ఇబ్బంది కలగొద్దని పేదవాడి పక్షపాతి పార్టీగా, పేదవాడి ప్రభుత్వంగా, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం తల తాకట్టు పెట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు పేదవాడికి అందిస్తుంది. గత ప్రభుత్వంలో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా ఆనాటి ప్రభుత్వం ఏవైనా అరాకొర మంచి కార్యక్రమాలు చేసి ఉంటే వాటిని దేన్ని కూడా భేషజానికి పోయి రద్దు చేయకుండా అటువంటి కార్యక్రమాలు ఇస్తూనే ఎన్నికల ముందు చెప్పిన ప్రతి అంశాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకొని ముందు దాంట్లో పేదోడికి ఏది అవసరమో చూసి ఆ పేదోడికి అవసరమైన అనేక సంక్షేమ కార్యక్రమాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులం, సహచర ఎమ్మెల్యేలు మీ అందరి దీవెనలతో ఈ పద్దెనిమిది నెలలు ఎలా పరిపాలన చేసిందో, పేదవాడి కష్టంలో ఎలా పాలు పంచుకుందో మీ అందరికీ తెలియంది కాదు. ఇచ్చిన మాటల్లో భాగంగా ఆడబిడ్డలకి రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్లు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా వసతి కల్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. రైతన్నని రాజును చేస్తానని అన్న మాట ప్రకారం పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం రైతు రుణమాఫీ పదిహేడు వేలు కోట్లు చేస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. వరేస్తే ఉరే అని చెప్పిన ఆ పెద్ద మనిషి మాటలకి భిన్నంగా రైతును రాజు చేసే దాంట్లో భాగంగా వరి వరికి మద్దతు ధరతో పాటు సన్నొడ్లకి క్వింటాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలలో పేదోడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని, ఆ చిన్న ఇల్లు మాయమాటలు చెప్పాడే తప్ప, బొమ్మలు చూపించాడే తప్ప పది సంవత్సరాలలో పేదవాడి కల నెరవేర్చలేదు. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ మన మహబూబాబాద్ నియోజకవర్గానికి కూడా సుమారు నాలుగు వేల పైచిలుకు ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం.
అంతేకాదు, ఉగాది నుంచి సన్న బియ్యం ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, రైతు భరోసా తొమ్మిది రోజుల్లో గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల్లో టింగ్ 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 అంటూ తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా గంట చెప్పొచ్చు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఇందాక మురళయ్య అన్న చెప్పినట్లు ఈ ఒక్క నియోజకవర్గానికే ఇప్పుడు శంకుస్థాపన చేసిన విలువ ఇందిరమ్మ ఇండ్లు కాకుండానే నాలుగు వందల కోట్లు పైచిలుకుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంలో ప్రతి నియోజకవర్గానికి సంక్షేమాన్ని ఇస్తూనే అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా చేస్తున్న ప్రభుత్వం మై దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక రెండు నెలల క్రితం ఆనాటి మాజీ ముఖ్యమంత్రి మీ మీటింగ్ పెట్టి ఎలా విషము కక్కాడో మీరు చూశారు. ఈ రోజు కూడా చూస్తున్నారు. పోట్ల గిత్తల్లా పోట్ల గిత్తల్లా అసెంబ్లీలో రోడ్ల మీద గౌరవ ముఖ్యమంత్రి అని కూడా ఆలోచన లేకుండా, ఆ స్థానాన్ని కూడా గౌరవించకుండా అనేక నోటికి పట్టరాని పదాలతో గడిచిన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర పేదోళ్ల సొమ్ము గాది కింద పందికొక్కుల్లా తిని ఈనాడు ఆ పేదోళ్ల సొమ్ము తిని బలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎటువంటి పదాలు మాట్లాడుతున్నారో మనకు తెలియంది కాదు. రెండు సార్లు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి ఆ అహంకారపూరితమైన నాయకులకి బుద్ధి చెప్పారు. అయినా ఇంకా సిగ్గురాలే, ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన ఇంకా రాలే. కేవలం అధికారం అనే దాహంతో అధికారం కోసం రంకెలేస్తున్నారే తప్ప పది సంవత్సరాల పరిపాలనలో ఉన్నప్పుడు పేదవాడికి కావలసిన అవసరాలు తీర్చాలి అని ఆలోచన రాని ఆ పెద్ద మనుషులు ఈనాడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వ పరిపాలన చూసి ప్రతిరోజు కడుపు నిండా నింపుకొని ఉన్న విషాన్ని కమ్ముతూ చిమ్ముతూ ఎలా మాట్లాడుతున్నారో మీకు తెలియంది కాదు. రెండు సార్లు బుద్ధి చెప్పారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల కోసమే ఇప్పుడు ఆడుతున్న డ్రామాలన్నీ.
అంతకు మించి ఏమీ లేదు. పేదోడి పట్ల ప్రేమతో కాదు, పేదోడి కష్టాలు తీర్చాలని కాదు, ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళ ఉనికి కోల్పోతే రెండోసారి పార్లమెంటులో ఎలా అయితే గుండు సున్నా వచ్చిందో ఈ స్థానిక సంస్థల్లో కూడా అదే పరిస్థితి ఉందని ఈనాడు రోడ్డెక్కి అసభ్య పదజాలాలతో పెద్దలని విమర్శిస్తున్నందుకు తప్పకుండా తెలంగాణ ప్రజలు మూడోసారి కూడా ఎర్రటి కర్రు కాల్చి మూడోసారి కూడా మళ్ళీ ఆ పెద్ద మనుషులకి వాత పెట్టడం తథ్యము అని ఇప్పుడే హైదరాబాద్లో రంకెలేస్తున్నారు. ఆ రంకెలకి సమాధానం ఈ సభ. ఈ సభ తప్పకుండా కర్రు కాల్చి వాత పెట్టే రోజు అతి దగ్గరలోనే ఉంది. మీ పార్టీ భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన అరాచకాలకి తప్పకుండా ప్రతిఫలం గతంలో అనుభవించారు, రాబోయే రోజుల్లో కూడా అనుభవిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ, వచ్చేది స్థానిక సంస్థ ఎన్నికలు. మురళయ్యన్న చెప్పినట్లు మా ఎన్నికలకి మీరందరూ సహకరించారు, దీవించారు, ఆశీర్వదించారు. ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీ అంతా, పెద్దలంతా అన్ని రకాలుగా మీకు అండదండలుగా ఉంటారు. మీరందరూ ఐక్యమత్యంతో కలిసికట్టుగా మీ మీ గ్రామాలలో మంచి నాయకుల్ని, ఇందిరమ్మ పార్టీని ఆశీర్వదించి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరగా ఒక్క మాట, ఈనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలకి, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎలా సేవ చేశారో ఈ సభలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారు మన మధ్య లేకపోయినా వారిని స్మరించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.